కైలాసంలో ఉన్న పార్వతీదేవి కాశీకి ఎందుకు వెళ్ళింది? కాశీలో ఉన్న AnnapurnaDevi దగ్గర శివయ్య భిక్షాటన ఎందుకు చేస్తున్నాడో మీకు తెలుసా? ఒకసారి శివపార్వతుల మధ్య వాదన జరిగింది. శివుడు పార్వతీదేవితో, ఈ జగత్తు అంతా మాయ మాత్రమే, ఈ శరీరం కూడా మాయే, అన్నం అనే దాంట్లో అసలు శక్తి లేదు అని అన్నాడు. అప్పుడు పార్వతీదేవి స్వల్పంగా చిరునవ్వు చిందిస్తూ, ప్రభు, అన్నం లేకుండా ఎవరూ బతకలేరు, అన్నమే జీవులకు ప్రాణాధారం అని చెప్పి. శివుడు మాత్రం లేదు, ఇదంతా మాయే అని పట్టుబట్టాడు. ఇద్దరి మధ్య తీవ్రమైన వాదన జరిగింది. అప్పుడు పార్వతీదేవి తన శక్తిని సేకరించి అన్నపూర్ణ రూపంలో అవతరించింది. ఆమె కాశీ అనగా వారణాసిలో ప్రత్యక్షమై అన్నపూర్ణ మాత ఆలయం ఏర్పరిచింది. అప్పటి నుంచి భూమి మీద అన్నం పూర్తిగా లేకపోయింది. వర్షాలు ఆగిపోయాయి, పంటలు పండలేదు, ప్రజలంతా ఆకలితో విలవిలలాడారు. ఇంకా దేవతలు కూడా అన్నం దొరకక కష్టపడ్డారు. ఆ స్థితిని చూసి శివుడికే ఆకలి వేసింది. అన్నం విలువ తెలియకపోయినా ఇప్పుడు అన్నం లేకుండా ఒక్క క్షణం కూడా గడవదని ఆయనకు గ్రహించాడు. తన భిక్ష పాత్రను చేతిలో పట్టుకొని కాశీకి వెళ్లి AnnapurnaDevi దగ్గర భిక్ష అడిగాడు. మాత, నాకు అన్నం ఇవ్వు అని వినమ్రంగా అన్నాడు. అప్పుడు అన్నపూర్ణ మాత తన సాక్షాత్ భర్త అయిన శివుడికే బంగారు పాత్రలో రుచికరమైన భోజనం పెట్టింది. ఆమె మృదువుగా చెప్పింది, ప్రభు, ఇప్పుడు అర్థమైందా? అన్నమే శక్తి, అన్నమే పరమాత్మ. అన్నం లేకుండా ఎవరూ జీవించలేరు.